నమస్తే, welcome to hmtv digital. ఏపీలో వచ్చే నెల నుంచి నూతన మద్యం పాలసీ రానున్న సంగతి తెలిసిందే. గత ప్రభుత్వ హయాంలో ఊరు పేరు లేని బ్రాండ్లు తెచ్చిపెట్టారని మందుబాబులు గగ్గోలు పెట్టిన వేళ కూటమి ప్రభుత్వం పూర్తిగా పాత తరహా మద్యం విధానాన్ని తెరపైకి తెచ్చింది. ఇదే సమయంలో బాగా పేరున్న బ్రాండ్లను, పాత బ్రాండ్లను అందుబాటులోకి తేనుందని అంటున్నారు. ఇప్పటికే పలు టాప్ బ్రాండ్లకు సంబంధించిన మద్యం ఏపీకి చేరిందని కథనాలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఇంకా టెండర్ల ప్రక్రియ కొనసాగాల్సి ఉంది. అన్నీ సక్రమంగా జరిగితే కొత్త ప్రైవేట్ మద్యం దుకాణాల్లో కొత్త మద్యం, చంద్రబాబు చెప్పినట్లు నాణ్యమైన మద్యం అందుబాటులోకి రావాలంటే అక్టోబర్ నాలుగవ తేదీ వరకు సమయం పట్టొచ్చని అంటున్నారు. దీంతో అక్టోబర్ నాలుగు ఎప్పుడు వస్తుందని మద్యపాన ప్రియులు ఎదురు చూస్తున్నారంటున్నారు. ఈ సమయంలో ప్రస్తుతానికి ఉన్న ప్రభుత్వ మద్యం దుకాణాల వల్ల మందుబాబులకు కొత్త కష్టం వచ్చిందని అంటున్నారు. ఇందులో భాగంగా చాలా మద్యం దుకాణాల్లో స్టాక్ లేదు అనే బోర్డులు దర్శనమిస్తున్నాయట. అవును, రాష్ట్రంలో అక్టోబర్ నెల నుంచి కొత్త మద్యం పాలసీలో భాగంగా తక్కువ ధరకే లిక్కర్ అందుబాటులోకి రానున్న వేళ మందుబాబులకు కొత్త చిక్కొచ్చి పడింది. ఇందులో భాగంగా చాలా మద్యం షాపుల ముందు నో స్టాక్ బోర్డులు దర్శనమిస్తున్నాయి. ఇప్పటికే డిపోల నుంచి సరుకు సరఫరా నిలిచిపోయిందని, ఉన్న నిల్వలన్నీ అమ్మాలనే ఆదేశాలు ఉండడంతో అంతా క్లియర్ చేశామని చెప్తున్నారట. దీంతో నూట ముప్పై నూట యాభై ధరలకు దొరికే బ్రాండ్లు దాదాపు చాలా మద్యం షాపుల్లో అమ్ముడైపోయాయి. ప్రస్తుతానికి బీరు ప్రస్తావన లేదని, రెండు వందల ఇరవై ఆ పైన ధరలు ఉన్న మద్యం మాత్రమే అందుబాటులో ఉందని, అది కూడా క్వార్టర్స్ బాటిల్స్ కాకుండా హాఫ్ బాటిల్స్, ఫుల్ బాటిల్స్ మాత్రమే అందుబాటులో ఉన్నాయని చెప్తున్నారని అంటున్నారు.